గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్త వెళ్దాం. టుడే బిజినెస్ న్యూస్ ఈరోజు 1st March 2024. So ఈరోజు మనము ఈ వార్తల్లో నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి తెలుసుకుంటాము. India VIX, PCR, Nifty ratio, fundamental shares, latest news from 15 రకాల న్యూస్ పేపర్స్ వార్తలు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ఈరోజు బ్యాన్లో ఉన్న షేర్ లిస్టు అండ్ చివరిగా my choice share today. ఈరోజు నాకు నచ్చిన షేర్, ఈరోజు ప్రకటన అనుగుణ షేర్ గురించి చెప్తాను, అది గుర్తించండి. సో ఇక్కడ free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా మీకు ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో దీనికి Sumit Bagadia, GBS expert, daily tips ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాటిని గ్రహించండి. సో ఫండమెంటల్ షేర్స్ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ షేర్స్ అన్నప్పుడు తగ్గినప్పుడు కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు 5 to 20% కనీసం ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. సో ప్రాఫిట్ బుకింగ్ అనేది షేర్ మార్కెట్లో కంపల్సరీగా అలవాటుగా మనం మార్చుకోవాలి. So disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best quality success share market. ప్రతిసారి చెప్తున్నా, షేర్ మార్కెట్ డబ్బు సంపాదించడం కింద లక్షణాలు కంపల్సరీ ఉండాలి. షేర్ మార్కెట్ అనేది ఒక బిజినెస్, ప్రొఫెషనల్ అండ్ ఒక మైండ్ గేమ్ లాంటిది. సో ఇటువంటి లక్షణాలు ఉండాలి. పేషెన్సీ, ఓపిక, బిలీవ్నెస్, నమ్మకము, డిసిప్లిన్, క్రమశిక్షణ, knowledge compulsory. Share market knowledge ఉంటేనే షేర్ మార్కెట్లో ఎంటర్ కావాలి. ఏ షేర్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అనే నాలెడ్జ్ ఉండాలి. కరేజ్తో ఉండాలి, ఎందుకంటే డబ్బుతో కూడింది కాబట్టి ధైర్యం ఉండాలి. లాంగ్ రన్ ఉండాలి. కనీసం షేర్ కొన్న తర్వాత 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ సమయం ఇవ్వాలి. అప్పుడే ఆ షేర్లో హెచ్చు తగ్గులు చూసే అవకాశం ఉంటుంది. అండ్ సొంత డబ్బుతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి. So TODAY MIRROR business index. So business ఇండెక్స్లో మనం USA markets, European markets and Asia markets, మూడు మార్కెట్స్ చూస్తాము. ఎందుకంటే ఈ స్టాక్ మార్కెట్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్ సంబంధించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ 50%, 60% above మన ఫారినర్స్ ఇక్కడ పెట్టుబడి పెడతారు. కాబట్టి ఈ మార్కెట్ యొక్క కదలికలు కూడా మన మార్కెట్పై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు వీటిని కూడా మనం గమనిస్తుండాలి. సో ప్రస్తుతానికి యూఎస్ఏ మార్కెట్స్ నిన్న రాత్రి క్లోజ్ అవుతుంది జనరల్గా. సో నన్ను ఆల్మోస్ట్ మన లాభాల బాట ముగిసింది. సో దీన్ని బట్టి మన మార్కెట్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. Dow Jones 47 points, Nasdaq 144, S&P 500 కూడా 27 పాయింట్స్ పెరిగింది. అండ్ మన European markets England, France, German. England 15% అప్లో ఉంటే ఫ్రాన్స్ 27 డౌన్లో ఉంది, జర్మన్ 26 ఉంది. సో ఇది కూడా మనకు ఒక అనుకూల సంకేతంగా భావించవచ్చు. అండ్ ప్రస్తుతం ఆసియా మార్కెట్ మార్నింగ్ ఉదయం పూట బిజినెస్ స్టార్ట్ అవుతుంది. అన్ని మార్కెట్ లాభాల బాట నడుస్తుంది, ఒక్క జపాన్ తప్పించి. సింగపూర్ 30% అప్లో ఉంది, China 57 points, Taiwan 112 points అప్లో ఉంది, జపాన్ మాత్రం 42 పాయింట్ డౌన్ ఉంది, అది గ్రహించండి. సో నిన్న ఫారినర్స్ ఆల్మోస్ట్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు బై చేశారు. 3568. మన ఫారినర్స్ వారు చాలా ఏక మొత్తంలో బై చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 230 స్వల్పంగా అమ్మారు. సో నేను నిఫ్టీ 32 పాయింట్స్ పెరిగింది. బ్యాంక్ నిఫ్టీ 155 పాయింట్స్ అప్లో పెరిగింది. సెన్సెక్స్ కూడా 195 పాయింట్స్ పెరిగింది. మిడ్ క్యాప్ కూడా 2% పెరిగింది. స్మాల్ క్యాప్ కూడా 105 పెరిగింది. సో నిన్న మార్కెట్ అనుకూలంగా ఉంది. ఈరోజు కూడా ఇంటర్నేషనల్ ట్రెండ్ బట్టి చూస్తే ఈరోజు మార్కెట్ బాగానే పెరగడానికి అవకాశం ఉంది, అది గ్రహించండి. ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది. ఇండియా విక్స్ మీకు ప్రతిసారి చెప్తున్న ఇండియా విక్స్ వొలటిలిటీ చూపిస్తుంది, అది తగ్గుతుండాలి, బిలో 15 ఉండాలి. ప్రస్తుతం నిన్న 0.76 76 తగ్గి 15.57 ఉంది. అటు పీసా నిఫ్టీ రేషియో కూడా నిన్న కొద్దిగా స్వల్పంగా పెరిగింది, 1.09. సో ఇక్కడ పుట్టు చాలా కొన్నారు. వీళ్ళ ఒపీనియన్ ప్రకారం ఈరోజు మార్కెట్ పడుతుందని. సో ఇది ఒక వర్గం వారి ఆలోచన, అది గ్రహించండి. సో ఇక్కడ ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో చెప్పే ఒక బిజినెస్ న్యూస్ లేవు. బిజినెస్ స్టాండర్డ్లో ఇక్కడ పవర్ గ్రిడ్ కార్పొరేషన్కు మంచి వాల్యుయేషన్ ఉంటుందని ఒక వార్త వచ్చింది. సో ఇక్కడ మనం వార్త చదువుతాము. దీని యొక్క రేట్స్ అండ్ హైయెస్ట్ రేట్స్ మనము టెక్నికల్ చూద్దాము. సో పవర్ గ్రిడ్ కూడా మంచి ఇప్పుడు వాల్యుయేషన్ ఉంది, మంచి టెక్నికల్గా బాగుంది. Government company, dividend paying company. So ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ తగ్గినా కానీ ఎటువంటి ఆందోళన చెందకుండా వెయిట్ చేయడం లేదా యావరేజ్ చేసుకోవడం చేసుకోవాలి. ట్రెండింగ్ కింద టాటా కన్జ్యూమర్ ఇచ్చారు. టాటా కన్జ్యూమర్ కూడా చాలా లైమ్ రేట్ వచ్చింది. అండ్ మూడో వార్త, వేదాంత కోల్ ఇండియా ఓలా bid for critical minerals block. Central government కొన్ని క్రిటికల్ మినరల్ బ్లాక్స్ను వేలం వేయబోతుంది. కాబట్టి కోల్ ఇండియా, వేదాంత ఇలాంటి కంపెనీలు మన జిఎండిసి, ఎన్ఎండిసి పాల్గొంటాయి. ఎవరికైతే బిడ్ వస్తుందో వాళ్ళకి వచ్చే లాభాలు, ఇన్కమ్ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కోల్ ఇండియాలో వేదాంత ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. బిజినెస్ లైన్ ప్రకారము ఐఐసిఎల్ అంటే Indian hotels and 2,500 ఎంప్లాయీస్ను recruit చేసినట్టు వార్త వచ్చింది. ఎందుకంటే ఫ్యూచర్లో టూరిజం చాలా పెరుగుతుంది. చాలా చాలా స్టేట్లో మన హోటల్స్ క్రియేట్ అవుతుంది, ముఖ్యంగా అయోధ్యలో కూడా. సో దీని మూలంగా ఇన్కమ్ అండ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది, గ్రహించండి. అండ్ యూనిటీ బీర్స్ లాంచెస్, మన ఒక కొత్త బీర్ను ప్రవేశించింది కర్ణాటకలో. ఎందుకంటే వచ్చే సమ్మర్స్ కాబట్టి ఇప్పటి నుంచి అన్ని లిక్కర్ సేల్స్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఇందులో Centre announces 24,520 crores subsidy for summer crop fertilizer ఇచ్చారు, సబ్సిడీ ఇచ్చారు. సో దీని మూలంగా ఫర్టిలైజర్ సేల్స్ పెరిగే ఉంది. ఈ జిఎస్పి అనే ఇక్కడ ఇచ్చాము, గుర్తించండి. ఎకనామిక్ టైం ప్రకారం ఎన్బిసిసికి మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చి మన కమర్షియల్ స్పేస్ను అమ్మినట్టు వార్త వచ్చింది, 270 క్రోర్స్. సో ఎన్బిసిసి మంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఎన్బిసిసి పెరిగే అవకాశం ఉంటుంది. స్టాకేజ్ ప్రకారం సీజీ పవర్ ఎంఓ పెట్టుకుంది రెండు అండ్ స్టార్స్తో వారి ట్రేడ్ కోసము. ఈ షేర్ కూడా లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అంటే మాయిల్ కూడా తన ప్రైస్ రేట్ను మన 5% పెంచేట వార్త వచ్చింది కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు పెరగచ్చు. మనీ కంట్రోల్లో ఐసిఐసిఐ బ్యాంకు తన సబ్సిడీ కంపెనీ ఐసిఐసిఐ లంబార్డ్లో 431 క్రోర్స్ షేర్స్ పెట్టి ఉంది. సో ఇది ICICI Lombard one of the best company. ఈ షేరు తగ్గినప్పుడు తీసుకున్న షేరు, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం సుజ్లాన్ కూడా దానికి ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, అది గుర్తించండి.
And my choice share today ఈరోజు NBCC and GSSB రెండు కూడా పెరగడానికి అవకాశం ఉంది. రెండు కూడా గవర్నమెంట్ కంపెనీ, గుర్తించండి. ఈ స్టాక్స్ అంటే ఫ్యూచర్ బ్యాండ్లో ఎటువంటి షేర్స్ లేవు, అది గుర్తించండి. సో ఈరోజు మనం చదివిన 11 షేర్లకు టెక్నికల్ చూద్దాము. సో టెక్నికల్గా మనం చూస్తే షేర్ ట్రెండింగ్ ఏర్పడుతుంది, దాన్ని బట్టి చూద్దాము. ఇక్కడ మా పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఉంది. మీకు ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడ మనం moving average 20 days, 50 days, 100 days, 200 days ఉంది. ఎప్పుడైతే అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఏ షేర్ అయితే ఉంటుందో అది ట్రెండింగ్లో ఉంటే మనం గ్రహించవచ్చు. సో ఇక్కడ మీకు చూస్తే కూడా ఏర్పడుతుంది. సో ఇక్కడ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కూడా అన్ని ఉంది, కంటిన్యూగా పెరిగింది. మన రెండో రోజు మొన్న తగ్గి నిన్న కూడా పెరిగింది. ఇప్పుడు 282 ఉంది. దీని హైయెస్ట్ 293 పోయింది, అది గుర్తించండి. ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అండ్ టాటా కన్జ్యూమర్ కూడా ఇప్పుడు రేటు 1091 ఉంది. దీని హైయెస్ట్ 1205 పోయింది. సో ఇక్కడ ట్రెండింగ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా స్లో స్లోగా పెరుగుతుంది. నిన్న కూడా 22 రూపీస్ పెరిగింది. ఈరోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, గ్రహించండి. కోల్ ఇండియా ఇప్పుడు 436 ఉంది. హైయెస్ట్ 487 పోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా 6, 7, 8, 10 days నుంచి ఇక్కడ 4-5 days తగ్గిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ ఉంది. ఎందుకంటే ఇక్కడ కంటిన్యూ ఇక్కడ తగ్గిన తర్వాత ఇది కిందికి పోలేదు, ఇక్కడనే కన్సాలిడేషన్ ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఇది ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. సో ఎప్పుడైనా ఇలాంటి కంటిన్యూగా కన్సాలిడేషన్ అయితే ఒకటేసారి పెరగడానికి అవకాశం ఉంటుంది. సో కోల్ ఇండియా ఇది ఈ వార్తను బట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. నిన్న కూడా స్వల్పంగా పెరిగింది. ఇండియన్ హోటల్స్ కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇప్పుడు 586 రేట్ ఉంది. 602 దీని హైయెస్ట్. ఆల్మోస్ట్ కంటిన్యూ పెరిగిన తర్వాత ఇక్కడ మళ్ళీ కన్సాలిడేషన్ అవుతుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ 605, 602 highest పోయింది. ఇప్పుడు 586 ఉంది. మళ్ళీ కూడా 600 పోయే అవకాశం ఉంది. యూబీఎల్ ఆల్మోస్ట్ రెండు మూవింగ్ ఉంది, ఇంకా మూవింగ్ మిగతా మూవింగ్ రాలేదు. ఇక్కడ 750 పోతే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ చూస్తే డౌన్ ట్రెండ్లో ఉంది, చాలా ఉంది, కంటిన్యూ తగ్గుతుంది. బట్ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా మంచి రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది కాబట్టి నిన్న కూడా 36 పెరిగింది. ఇప్పుడు 1697 ఉంది. Highest 1908. So 2000 cross అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. జిఎస్ఎస్బి చాలా నుంచి కూడా డౌన్లో ఉంది. బట్ ఇప్పుడు వార్త వచ్చింది కాబట్టి, సబ్సిడీ కాబట్టి ఇది government company, dividend paying company. 270 ఉంది, హైయెస్ట్ 322. ఇది ఆల్మోస్ట్ చాలా నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ మీకు డేట్ చూస్తే ఆల్మోస్ట్ 24th జనవరి నుంచి కూడా తగ్గింది కాబట్టి ఇప్పుడు పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఏంటంటే ఇది 340, 350 దాటితే, 250 దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని మూవింగ్ దాటాలి. ఇప్పుడు ఓన్లీ ఒక్కటే మూవింగ్ దాటింది, ఇంకా మూడు మూవింగ్ దాటాలి. బట్ ఇది ఇక్కడ మన క్యాండిల్స్ గ్రీన్ క్యాండిల్స్ అయిన తర్వాత కూడా మనం కొన్ని కొన్నా బాగానే ఉంటుంది. ఈ పెరగడానికి అవకాశం ఉంది. చాలా రోజు తగ్గుతుంది కాబట్టి. ఎన్బిసిగా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. కంటిన్యూగా తగ్గిన తర్వాత నిన్న మళ్ళీ పెరిగింది. 135 ఉంది అండ్ 176 హైయెస్ట్. ఇది కూడా చాలా తొందరగా పెరిగింది. ఇంకా పెరిగే అవకాశం ఉంది. సీజీ పవర్ కూడా మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ దగ్గరగా ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ మీరు చూస్తుంటే, సో నిన్న ఆల్మోస్ట్ చాలా 15 రూపాయలు పెరిగింది. 443 ఇప్పుడు రేట్ ఉంది, 503 హైయెస్ట్. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ చాలా నుంచి కన్సల్టేషన్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ 480 ఇంకా 45-50 రూపీస్ పోయే అవకాశం కనిపిస్తుంది. మాయిల్ కూడా మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ కింద ఉంది, డౌన్లో ఉంది. బట్ ఈ వార్తను బట్టి పెరిగే అవకాశం ఉంది. బట్ ఎప్పుడైతే 303 దాటుతుందో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ట్రెండింగ్లో ఉన్నట్టు మనం స్వల్పంగా ట్రెండింగ్ ఉందని గుర్తించాలి. ఐసిఐసిఐ లంబార్డ్ మూవింగ్ యావరేజ్ పై ఉంది. కంపల్సరీ అన్ని ట్రెండింగ్ ఉంది. 1711 ఇప్పుడు, ₹1711 రేట్ ఇప్పుడు. హైయెస్ట్ 1735, హైయెస్ట్కు దగ్గర ఉంది. ఇంకా పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. సుజలాన్ ఇది mid cap, mid average company. కంటిన్యూగా తగ్గిన తర్వాత నిన్న పెరిగింది. 45 రూపీస్ ఉంది, హైయెస్ట్ 50 అయింది. బట్ ఇలాంటి షేర్ను కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటకు తొందరగా రావడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే చాలా రోజు నష్టాలు నడుస్తుంది, అది గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. సో వార్త ముగించే ముందు అందరికీ request, please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.